ప్రభుత్వాలు మారుతున్నా, కొత్త కొత్తగా అధికారులు, పాలకులు పుట్టుకొస్తున్నా పేదల బ్రతుకుల్లో మాత్రం మార్పు కనిపించడం లేదు. మమ్మల్ని ఆదుకోండి మహాప్రభో అంటూ అధికారుల చుట్టూ కాలరిగేలా తిరుగుతున్న గ్రద్దగుంట గిరిజన కాలనీ వాసులు బ్రతుకులు ఎక్కడ వేసినా అక్కడ అన్నచందంగా మారింది. తిరుపతి జిల్లా ఓజిలి మండలం గ్రద్దగుంట గ్రామంలోని గిరిజన కాలనీ వాసులకు గూడు లేక గత తొమ్మిదేళ్లుగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఈ కాలనీలో నివాసం ఉంటున్న ముప్పై కుటుంబాలకు గాను ఇరవై ఆరు కుటుంబాలకు గృహాలను మంజూరు చేశారు. అయితే గృహాల నిర్మాణంలో పన్నెండు గృహాలు స్లాబ్ వరకు వచ్చినా మిగిలినవి నాలుగు అడుగుల గోడలు ఎత్తు వరకు వచ్చి అసంపూర్తిగా నిలిచిపోయాయి. నాటి నుండి గృహాలు పూర్తి చేసుకునేందుకు గిరిజనులు పడుతున్న అవస్థలు వర్ణనాతీతం. స్థానిక నాయకుల ఆధిపత్య పోరుకు గ్రద్దగుంట గిరిజనులు బలి అవుతూనే ఉన్నారు. అసంపూర్తిగా నిలిచిపోయిన తమ గృహాలను పూర్తి చేయాలని అడగని నాయకులు లేరు, అడగని అధికారులు లేరు. మాటలు చెప్పే నాయకులు అధికారులే గాని చేతలు మాత్రం శూన్యమంటూ గ్రద్దగుంట గిరిజనులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా నాయకులు, అధికారులు గిరిజనులు పడే బాధను గుర్తించి ఏళ్ల తరబడి అసంపూర్తిగా నిలిచిన గృహాలను పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రద్దగుంట గిరిజనులు కోరుతున్నారు.
గుడిసెల్లో ఉన్నామా?
అయ్యయ్యో, వెయ్యి పదహైదు వందలకి రావులే, వేస్ట్.
ఎట్నో చూడండి సార్. ఉంటాం పోయ్యా, ఎవరో ఒకరిని అడిగి డబ్బులకి.
నేను తీసుకుంటా వెయ్య.
ఒకరు కడుతుంటే ఒకరు అడ్డపడి.